మనం ఏనాడు దానికి వెనకడుగు వేయలేదు. అయితే ఆ పోరాట స్వభావాన్ని, ఆ ఆవేశాన్ని, మన అమాయకత్వాన్ని రాజకీయ స్వార్థానికి ఉపయోగించుకుంటున్న రాజకీయ పార్టీలకు మళ్ళీ మళ్ళీ మనం అవకాశం ఇస్తే ఈ నేల తల్లికి మనం అన్యాయం చేసిన వాళ్ళు అవుతాం. మన తర్వాతి తరాల భవిష్యత్తు, వాళ్ళ బిడ్డల భవిష్యత్తు మన చేతులతో మనమే నాశనం చేసిన వాళ్ళు అవుతాం. అయితే కొంతమంది ద్రోహులు ఈనాడు మళ్ళీ వల్లిస్తున్న నినాదం సమైక్యాంధ్ర నినాదం. ఎవరు కోరారు సమైక్యాంధ్రం? కార్మికుల, కర్షకుల, ఉద్యోగుల, నిరుద్యోగుల, ఆడబిడ్డల, అడిబిడ్డల కాదు, వీళ్ళెవ్వరు కాదు. మనల్ని ఇంకా ఇంకా అణగదొక్కడానికి, మన telangana సంపద దోచుకోవడానికి కొంతమంది పన్నుతున్న పన్నాగమే ఈ సమైక్యాంధ్ర నినాదం. మనం telangana రాష్ట్రం కావాలని కోరుకుంటున్నాం అంటే telangana సంపద, వనరులు, 3.5 telangana కోట్ల ప్రజలను దక్కాలని కోరడమే. అది దక్కాలంటే బందీ లైనా బందీ కారంలో ఉన్న బోనెట్లు దెబ్బలు తిన్నా, బుల్లెట్లు వర్షం కురిసినా జై telangana అంటూ నాలుగు దిక్కులు దత్తరిలా గర్జించాలి, ముందుకు సాగాలి. అప్పుడే మన లక్ష్యం నెరవేరుతుంది. ఎన్ని అడ్డంకులు ఆటంకాలైనా, నిప్పులైనా ఉప్పలైనా మన గమనం ఆగరాదు, మన గమ్యం మారరాదు. అయితే ఈ సందర్భంలో చరిత్రను ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన telangana ఉద్యమాలు ఎప్పుడు ద్రోహుల కుట్రలకు బలవుతూనే ఉన్నాయి. మన telangana బిడ్డల కన్నీటి నుంచి, కష్టాల నుంచి ఎంతో స్ఫూర్తిగా పుట్టిందే ఆనాడు 1969 telangana ఉద్యమం. కానీ ఆ ఉద్యమం 1972లో దెబ్బతింది. ఆ తర్వాత మన telangana కి ఎన్ని కష్టాలు, ఎన్ని నష్టాలు. దోపిడీ విజృంభించింది, రెవెన్యూ చట్టం రద్దయింది, ముల్కీ నిబంధన మూలన పడింది, మంచిదారి ఇల్లు మనకు అందకుండా పోయాయి. మన నేల క్రమం క్రమంగా ఆక్రమణదారులకు సొంతం అయిపోయింది. అభివృద్ధి చేస్తామని చెప్తూ మన భూమిని ప్రైవేట్ కంపెనీలకు దారాదత్తం చేస్తున్నారు. వేలాది ఎకరాలు హౌసింగ్ బోర్డు ద్వారా ఇల్లు కట్టించి మన telangana ప్రజలకు అందనివ్వకుండా చేస్తున్నారు. ఇక తాగునీరు, సాగునీరు ప్రాజెక్టుల సంగతి అయితే మరీ ఘోరం. అన్ని అనుమతులున్నా కూడా telangana ప్రాజెక్టులు పక్కన పెట్టి పక్కన ప్రాంతంలోని ప్రాజెక్టులు నిధులు కేటాయిస్తున్నారే, ఎందుకు ఈ మోసం? అంతేనా? దేశంలోని అతిపెద్ద ఖనిజ సంపద కలిగిన మన telangana ఎందుకు వెనకబడిన ప్రాంతం అయింది? మూసీ నది మురికి కాలువలా మారిపోయింది. పురుగుల మందు తాగి రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు.
కేంద్ర రాష్ట్ర పరిశ్రమల్లో 2 లక్షల మంది పనిచేస్తుంటే మన telangana బిడ్డలు 20,000 మంది కూడా లేకుండా పోయారే. ఎందుకు? లాభాలతో నడిచే ఫ్యాక్టరీలు మూసివేయబడ్డాయి, కార్మికుల బతుకులు రోడ్డున పడ్డాయి. telangana కి ఇంత అన్యాయం జరిగినా, ఇంత ఘోరం జరిగినా కళ్ళ నిండా ఆశలు నింపుకుని నాయకులు చెప్పే ప్రతి మాటకు telangana ప్రజలు అమాయకంగా తలలాడించారే, ఓట్లు కూడా వేశారే. ఎందుకు? రేపైనా మంచి జరగదా, మాకు కాకపోయినా మా బిడ్డలకైనా న్యాయం జరగదా అని మోగగా ఆవేదనతో telangana ప్రజలు అల్లాడిపోయారే. ఆ బాధలు అవస్థలు పదవిలో ఉన్న వాళ్ళ గుండెలు కదిలించలేదే. ఈ రాజకీయ నాయకుల రాక్షస స్వభావాన్ని telangana ప్రజలు మార్చలేకపోయారే. ఇంకా ఎన్నాళ్ళు, ఇంకా ఎన్నేళ్ళు మనం మేల్కోవాలి, మన జాతిని మేల్కొల్పాలి. బాంచన్ బతుకు విముక్తి కోసం బందూకులు పట్టుకున్న పోరాట చరిత్ర మనది. ఆజాదీ జిందగీ కోసం ఎందరినో ఎందరినో ఎదిరించిన విప్లవాల దాత్రి మనది. ఇప్పుడు telangana పౌరుషం చాటి చెప్పే సందర్భం మళ్ళీ వచ్చింది. తల్లి telangana కోసం త్యాగాలకు సిద్ధపడాల్సిన సమయం షురువైంది. అయితే దురదృష్టవశాత్తు మన telangana ఉద్యమాలు ఎన్నో మోసాలు గురవుతూనే ఉన్నాయి. ముచ్చటగా మూడోసారి ఉవ్వెత్తున లేచి మన telangana ఉద్యమాన్ని జయమే ఊపిరిగా, రాష్ట్ర సాధనే లక్ష్యంగా సమర్థులు, సాహసవంతులు, పోరాట వీరులు, విద్యార్థులు, మేధావులు, కార్మికులు, కర్షకులు ఎటువంటి ద్రోహాలకు గురి కాకుండా రక్షించుకోవాలి. విప్లవాల గడ్డన telangana బిడ్డలు ఆనాటి telangana రైతాంగ సాయుధ పోరాటం నుంచి ఎన్నో ఎన్నో చారిత్రాత్మక పోరాటాలను ప్రాణాలకు తెగించి నడిపించి స్వేచ్ఛా స్వాతంత్రాలను సాధించుకున్నారు. కానీ కేవలం మాట్లాడే భాష పేరుతో telangana ను ఆంధ్రాలో కలిపి ఉంచి మరోసారి మన జల సంపద, ఖనిజ సంపద, ఉద్యోగాలు, విద్యారంగం, భూ సంపద మొదలైన వాటిని దోపిడీ వర్గ ప్రతినిధులు తమ ఆధీనంలో తెచ్చుకుని అమాయక telangana ప్రజల బతుకులు మరోసారి కూలీలుగా, బానిసలుగా అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు. ఆ కన్నీటి నుంచి, ఆ కడుపు మంట నుంచి, ఆ తిరుగుబాటు నుంచి, ఆ వేదన నుంచి, ఆ వేదన నుంచి పుట్టిందే మన ఈనాటి telangana ఉద్యమం. భూమి, భుక్తి, విముక్తి ప్రధాన లక్ష్యాలుగా కొనసాగిన ఆనాటి telangana రైతాంగ సాయుధ పోరాటమైతే అదే భూమి, భుక్తి, విముక్తుల కోసం మళ్ళీ మనం జరుపుకుంటున్నది ఈనాటి telangana ఉద్యమం. కాలం మారింది, కష్టాలు తీరలేదు. పాలకులు మారారు, పాతకాలు పోలేదు. పాలన మారింది, పీడన పోలేదు. రాజులు మారారు, రాజ్య హింస ఆగలేదు.
అందుకే అప్పుడు ఇప్పుడు ఎప్పుడు మన telangana ను కాపాడుకుంటున్నది, మన telangana పల్లెని ఆదుకుంటున్నది, మన telangana బిడ్డల్ని బతికించుకుంటున్నది పోరాటాలే. telangana బతుకులకు ఊపిరిపోస్తుంది ఉద్యమాలే. ఆ చైతన్యం మనలో ఇంకా ఎర్రింకపోలేదు. మరొకసారి మరొకసారి ఎన్నిసార్లైనా పోరాడదాం, ఎన్ని పోరాటాలైనా చేద్దాం, తల్లి telangana ను కాపాడుకుందాం. జీనా హే తో మర్నా సీఖో, కదం కదం పై లడ్నా సీఖో. పోరాడితే పోయేది లేదు బానిస సంకెళ్ళు తప్ప. ఒక్కసారి తెగిస్తే ఆగేది లేదు మన రాష్ట్ర సాధన తప్ప. మన ఉద్యమాలు నింగికెగిసిన ప్రతిసారి దాన్ని అడ్డుకోవడానికి సమైక్యవాదులు దుష్ప్రచారం చేస్తూ రాజకీయ నాయకులు పదవుల కోసం చేసే పోరాటంగా మన ఉద్యమానికి ఉద్వేగాలకు రంగు పూయడానికి చూస్తున్నారు. గత 49 సంవత్సరాల నుంచి నిరంతరం దోపిడీ గురవుతూ మళ్లీ మళ్లీ ఉద్యమిస్తున్న వారందరూ పదవులు కోల్పోయిన రాజకీయ నాయకులేనా? తాగునీరికి సాగునీరికి నోచుకోక కరెంటు కొరతతో సతమతం అవుతున్న కర్షకులు, కొత్త పరిశ్రమలు రాకపోగా ఉన్న పరిశ్రమలు మూసివేయడం వల్ల ఉపాధి కోల్పోయిన కార్మికులు, తమ కళ్ల ముందే తమ ఉద్యోగాల మీద వాళ్ళు కొట్టుకుపోతుంటే నిస్సాయంగా చూస్తున్న లక్షలాది నిరుద్యోగులు, వీళ్ళందరూ రాజకీయ నిరుద్యోగులేనా? కాదే. మన ఉద్యమానికి మూల స్తంభాలుగా ఉన్న విద్యావంతులు, మేధావులు పదవులు కోల్పోయిన వారా? పదవులు కావాలనుకునేవారా? కాదే. మరి ఎందుకు ఈ అబద్ధపు ప్రచారం? ఇక ఒక భాష మాట్లాడే వాళ్ళకి ఒక రాష్ట్రం అనే మోసపు నినాదం, హిందీ మాట్లాడే వాళ్ళకి 9 రాష్ట్రాలు ఉన్నప్పుడు, తమిళం మాట్లాడే వాళ్ళకి 2 రాష్ట్రాలు ఉన్నప్పుడు, దేశంలోని హిందీ తర్వాత అధికంగా మాట్లాడే తెలుగు వారికి 2 రాష్ట్రాలు ఎందుకు ఉండకూడదు? ఒక ప్రాంత ప్రజలు తమ ప్రత్యేక రాష్ట్రం కావాలని కోరడం వేర్పాటువాదమా? అలాగైతే నిన్న మొన్న బీహార్ నుంచి జార్ఖండ్, మధ్యప్రదేశ్ నుంచి ఛత్తీస్గఢ్, ఉత్తరప్రదేశ్ నుంచి ఉత్తరాంచల్ వేరు కావడం వేరుపాటం కాదా? అది తప్పు కానప్పుడు మందెలా తప్పు అవుతుంది? ఇక telangana వెనుకబాటుకు నక్సలిజమే కారణం అంటున్నారు. ఎంత అబద్ధం! అదే కారణమైతే కొత్తగూడెం, రామగుండం థర్మల్ విద్యుత్ కేంద్రాలు ఎలా సాఫీగా పనిచేస్తున్నాయి? సింగరేణి గనులు ఎలా కొనసాగుతుంది? వరంగల్ అడవుల్లో ఏపీ రైన్స్ ఎలా పనిచేస్తుంది? నల్గొండ జిల్లాలో వలస పెట్టుబడుదారుల సిమెంట్ ఫ్యాక్టరీలు ఎలా సాగుతుంది?
నక్సలిజమే కారణమైతే ఇవన్నీ మూతపడాలి కదా. Azamjahi mills, Sir Silks, DBR mills, Alwal Nizam చక్కెర ఫ్యాక్టరీలు ఇవన్నీ మూసవేతకు వేలానికి ప్రభుత్వాలే కారణం తప్ప నక్సలిజం కాదు. ఒక మాటలో చెప్పాలంటే telangana లోని వెనుకబాటుతనం వల్ల నక్సలిజం వచ్చిందే గాని నక్సలిజం వల్ల వెనుకబాటుతనం రాలేదు. కలిసుండి అభివృద్ధి చేస్తామంటున్న సమైక్యవాద నాయకుల్లారా, ఇన్ని సంవత్సరాలుగా మమ్మల్ని ఎందుకు మోసం చేశారు? ఇంకా ఎందుకు మోసం చేయ చూస్తున్నారు? రాష్ట్రం ఏర్పడిన మొదటి రోజు నుంచి ఒప్పందాలు తుంగలో తొక్కి మమ్మల్ని దోచుకుంటుంటే ఈ సమైక్యవాద పెద్ద మనుషులు ఏం చేస్తున్నారు? కనీసం నోరు విప్పలేదే, సిగ్గు చేటు. ఇంకెవరైనా సమైక్యవాదం అనే పేరుతో telangana తిరిగితే అది ప్రజాద్రోహం, ఆత్మద్రోహం, తల్లి telangana కు తీరని ద్రోహం. ఇక నా telangana ఆడబిడ్డల పరిస్థితి మరీ దారుణం. తలుచుకుంటే గుండెలు అవిసిపోయే దుస్థితి. స్వార్థ సమైక్యవాద సిద్ధాంత కర్తల్లారా, మా telangana లోని కన్నీటి వరదలు, బాధలు, ఇబ్బందులు కనిపించడం లేదా? కనీసం వినిపించడం లేదా? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి, మానవత్వంతో ఆలోచించండి. మా telangana లోని మా ఆడబిడ్డలకు ఆరోగ్య వసతులు లేవు, చదువుకునే అవకాశాలు లేదు, బతికే దారి లేదు, అడిగే హక్కు లేదు, చస్తే దిక్కు లేదు. ఆదివాసీ, దళిత, మైనార్టీ మహిళలు బతికే దారి లేక కన్న బిడ్డలు అమ్ముకుంటున్నారు, ఉన్న బిడ్డలు కోల్పోతున్నారు. అప్పులు భరించలేక ఆత్మహత్య చేసుకుంటున్న రైతులు ఒక పక్క, అన్ని పోగొట్టుకుని కుటుంబ బాధ్యత నెత్తినేసుకుని కడగళ్ళు పడుతున్న మహిళలు ఇంకో పక్క. ఏమిటి నీ అన్యాయం? ఏమిటి గౌరవం? నా నేరతలు చేసిన నేరం ఏంటి? పాపం ఏంటి? ఇంకా ఎంతకాలం ఈ రాకాసి రాజకీయం? ఇంకా ఎంతకాలం ఈ గోస? ఆ కాలం చెల్లిపోయింది, ఆ సహనం చచ్చిపోయింది. ఉదయించే సమయం వచ్చింది, ఉదయించే రోజు వచ్చింది.